హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ మంజుల. ఈరోజు వీడియోలో పప్పు కార పప్పులు చేయడం చూపిస్తున్నాను. పూరి ప్లేస్ లేకున్నా కానీ ఎన్ని అప్పలైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకు కూడా కరెక్ట్గా వస్తాయండి అప్పలు. ఈ అప్పల కోసము ఒక మూడు స్పూన్ల పెసరపప్పు తీసుకోవాలి. ఒక గిన్నెలో వేసి మళ్ళీ ఒక మూడు స్పూన్ల సగ్గుబియ్యం తీసుకొని ఆ గిన్నెలో వేసేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడగాలి ఈ పప్పులని. మళ్ళీ మంచినీళ్ళు పోసి ఒక మూడు గంటలన్నా నానబెట్టాలి. అప్పుడే మనకి సగ్గుబియ్యం లోపల పలుకు లేకుండా నానుతుంది. నానాక ఇట్లా పట్టుకొని చూస్తే మొత్తము నలిగిపోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఎల్లిపాయలు, అల్లము, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. బియ్యం పిండి తీసుకొని ఒక గిన్నెలో కలుపుకొనికే వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ బియ్యం పిండికి ఆ పప్పుల కొలతలు సరిపోతాయి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వెన్న వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో చేసిన వెన్ననే వేస్తున్నాను. వెన్న బదులుగా మీరు నూనెనైనా నెయ్యి అయినా వేడి చేసి వేసుకోవచ్చు, కానీ దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఈ వెన్నని ప పిండికి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. హాఫ్ కేజీ పిండికి మూడు స్పూన్ల పెసరపప్పు, మూడు స్పూన్ల సగ్గుబియ్యం వేసుకొని వేసుకుంటే కరెక్ట్ సరిపోతాయి. ఈ పిండికి మొత్తం పట్టించినాక పట్టుకొని చూస్తే ఇట్లా ముద్ద రావాలి. ఒకవేళ ఇట్లా రాకపోతే మళ్ళీ ఒక స్పూన్ వేసి కలుపుకోండి. అప్పుడే మనకు అప్పాలు కరెక్ట్గా కుదురుతాయి. ఇందులోకి మిక్సీ పట్టి పెట్టిన పచ్చిమిర్చి పేస్టుని ఆ పప్పుని నీళ్ళతో సహా వేసి ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. మొత్తం కల్ కలిసేటట్టు కలిపేసుకోవాలి. పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఇది మొత్తం కలిపినాక ఆ వేడి నీళ్ళని ఇందులో కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. చల్ల నీళ్ళు కాకుండా వేడి నీళ్ళతో పోస్తేనే పిండి మంచిగా వస్తుంది. మనకు ఉప్పు కారం సరిపోయిందో లేదో కొన్ని వాటర్ పోసినాక సైడ్ ఎమ్మటి కొంచెం పిండి చూసి టేస్ట్ చూసుకోండి. డౌట్ ఉంటే నేను వేసిన కొలతలకి కరెక్ట్ సరిపోతుంది, కానీ మీకు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే చూసి మళ్ళీ కలుపుకోవాలనుకుంటే ఇప్పుడే కొంచెం వేసుకోవచ్చు. నేను పచ్చికారం వేసిన కదా, పచ్చికారం ఇష్టం లేని వాళ్ళు ఒట్టి కారం అయినా వేసుకోవచ్చు. వేడి నీళ్ళు పోసి ఇట్లా కొంచెం కొంచెం పిండి ఇట్లా కలుపుకోవాలి. స్పూన్తోనైనా కలుపుకోవచ్చు కాలుతుంది అనుకుంటే. మనం రొట్టె పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలపాలి పిండిని. ముద్ద వచ్చేటట్టు ముద్ద కలిపేసి ఒక తడి క్లాత్ తీసుకొని కప్పి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని పిసకాలి. నానిన పిండిని ఇట్లా ఒకసారి మొత్తం పిసికేసుకుంటే పిండి స్మూత్గా ఉంటుందండి. చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి, మరి లావు ఉండొద్దు, చిన్నగా ఉండొద్దు, ఈ సైజు ఉంటే సరిపోతాయి.
ఈ సైజు ముద్దలు మనకు కావాల్సినన్ని చేసుకోండి. ఇద్దరు ఉంటే మొత్తం చేసుకోండి, కానీ ఒక్కరుంటే కొన్ని చేసుకొని ఆ పిండికి క్లాత్ కప్పి పక్కన పెట్టుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. ఒక డబ్బా తీసుకోవాలి, కింద ఇట్లా ఎలుపుగా ఉండాలి, మనం పట్టుకునేటట్టు ఉండాలి డబ్బా. దాంట్లో బరువు కోసం నేను నిండుగా పప్పు వస్తున్నాను. ఒక కవర్ తీసుకొని ఈ డబ్బాని అందులో పెట్టి కట్టేసుకోవాలి. పైనంగా ఊడిపోకుండా రబ్బర్ వేసేసుకోవాలి. ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ రుద్ది, ఈ డబ్బాకు కూడా కిందంగా ఆయిల్ రుద్ది పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలి. చిన్న చిన్న ముద్దల్ని కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టి పెట్టుకోవాలి. పూరి ప్లేస్ లేకుండా ఇట్లా డబ్బాతోని ఈ చిట్కాతోని చేసుకుంటే ఎన్ని అప్పలైనా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ వత్తకుండా ఇట్లా పెట్టి తీస్తేనే అప్పు వచ్చేస్తుంది. ఈ అప్పని తీసి వేడైన నూనెలో వేసేసుకోవడమే. ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోవాలి. ఇదే ఆ వాయిల్ వాయిల్గా వేసేసుకోవచ్చు. మనం అప్పలు ఒత్తిన అప్పలు ఇట్లా వేసేసుకోండి, ఈజీగా వేసేసుకోవచ్చు. రెండు పక్కల కాల్చి తీసేసుకోవాలి. కరకరలాడుతూ బాగుంటాయండి అప్పలు. మనకి ఈ అప్పలు పండుగలప్పుడే కాకుండా మనం ఉట్టేప్పుడు కూడా చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా జర్నీకి వెళ్ళినా పిల్లలకు టిఫిన్ బాక్సులలో స్నాక్స్కి పెట్టినా కానీ టేస్ట్ బాగుంటాయి. ఈజీగా ఉంది కదా అప్పలు చేయడము. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మళ్ళొక వీడియోతో మీ ముందుకు వస్తా.